ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాల్ని పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే కళారంగం వారికి మంచి అభిమానంతో కూడినటువంటి సందేశాలు దగ్గరవుతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా ఆశించినటువంటి ప్రయోజనాల్ని త్వరితగతిని పొందగలుగుతారు. కార్మిక రంగం వారికి ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. విద్యారంగం వారికి ఆశించినటువంటి ఫలితాలు చక్కటి అనుభవాన్ని కలిగిస్తాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తలు పాటించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మేషరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే స్త్రీలు సంతోష వార్తలు వింటారు. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. విద్యారంగం వారికి కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. కార్మిక రంగం వారికి, సాఫ్ట్వేర్ రంగం వారికి కూడా చక్కటి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. వ్యవసాయ రంగం వారికి కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చిరు సమస్యలు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో విలువైనటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఇక గృహ సంబంధిత కార్యక్రమాలు, ప్రయత్నాలు ఈరోజు వృషభ రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఆశించినటువంటి ప్రతి పనిని కూడా కార్యరూపం దాల్చగలిగేటువంటి శక్తి సామర్థ్యాలని కల్పించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. విద్యారంగం వారికి ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. శుభ ఫలితాలు ఏర్పడతాయి. స్త్రీలు గౌరవప్రదమైనటువంటి కార్యక్రమాల్ని నిర్వహించగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక సాహస నిర్ణయాలు ఈరోజు మిథున రాశి వారికి అనుకూలిస్తాయి, లాభిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే పితృ సంబంధిత విషయాల్లో చిరు సమస్యలు ఏర్పడతాయి. వ్యవహారిక విషయాల్లో మాత్రం నెగ్గుకు రాగలుగుతారు. కోర్టు సంబంధిత లావాదేవీలు ఉపకరిస్తాయి. న్యాయవాద వృత్తి వారికి ఆశించినటువంటి ప్రయోజనాలు, ఆర్థిక లాభాలు కూడా చేకూరుతాయి. స్త్రీలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. సాఫ్ట్వేర్ రంగం వారికి చిరు సమస్యలు తలెత్తుతాయి. ఆర్థికపరమైనటువంటి చిరాకులు కూడా ప్రబలమవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఇక స్థిరాస్తి విక్రయాలు ఈరోజు కర్కాటక రాశి వారికి అనుకూలిస్తాయి, ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే రాజకీయ రంగం వారికి ప్రతికూలత ఉంటుంది. ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తప్పనిసరి.
వ్యవసాయ రంగం వారికి బాగా కలిసి వస్తుంది. స్త్రీలకు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చిరు విఘ్నాల్ని చవిచూస్తారు. స్పెక్యులేషన్ పనికిరాదు. విదేశీ సంబంధిత లావాదేవీల విషయంలో కూడా జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. ఆర్థిక క్రమశిక్షణ తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక నూతన ఒప్పందాలు ఈరోజు సింహరాశి వారికి లాభిస్తాయి. భవిష్యత్తులో ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే వైద్య వృత్తి వారికి చిరు సమస్యలు ఏర్పడతాయి. వృత్తిలో అనుకోని ఆటంకాలు, విపత్తులు కూడా చోటు చేసుకుంటాయి. ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. స్త్రీలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. పిల్లల విషయంలో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. స్పెక్యులేషన్ వంటివి కొంతవరకు లాభిస్తాయి. విదేశీ సంబంధిత వ్యవహారాల్లో కూడా ఆచితూచి తీసుకున్నటువంటి నిర్ణయాలు మాత్రమే కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక విదేశీ సంబంధిత లావాదేవీలు ఈరోజు కన్యారాశి వారికి కొంతవరకు లాభిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఆనందకర సంఘటనలు అన్ని రంగాల వారికి కూడా చోటు చేసుకుంటాయి. స్పెక్యులేషన్లో మంచి ఫలితాలు లభిస్తాయి. సాఫ్ట్వేర్ రంగం వారికి ఆశించినటువంటి ప్రయోజనాలు త్వరితగతిని పొందగలుగుతారు. ఫ్యాషన్ డిజైనింగ్ రంగం వారికి కూడా చక్కటి ఉత్సాహకరమైనటువంటి సంఘటనలు, ఆర్థిక లబ్ధి కూడా చేకూరుతాయి. పత్రికా రంగం వారికి అనుకోని ఆటంకాలు ఏర్పడినప్పటికీ ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక స్థిరాస్తి కొనుగోలు వంటివి ఈరోజు తులారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అసహనం కొనసాగుతుంది. ఆర్థిక రంగం వారికి అనుకోని చిక్కులు ఏర్పడతాయి. ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. వ్యవసాయ రంగం వారికి కూడా చిరు విఘ్నాల్ని చవిచూస్తారు. వైద్య రంగం వారికి ఊహించినటువంటి పరిణామాలు విస్మయాన్ని కలిగిస్తాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఆచితూచి క్రమశిక్షణతో తీసుకున్నటువంటి నిర్ణయాలు మాత్రమే కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఇక ఉద్యోగ సంబంధిత మార్పులు, ప్రయత్నాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే విద్యారంగం వారికి అనుకోని మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. వైద్య రంగం వారికి బాగా కలిసి వచ్చేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి.
సాఫ్ట్వేర్ రంగం వారికి కూడా ఉద్యోగపరమైనటువంటి ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. స్త్రీలకు మంచి సంఘటనలు, కొనుగోలు ద్వారా ఆనందం లభిస్తుంది. విద్యారంగం వారికి కూడా విఘ్నాలు లేనటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహావిష్ణువు. దూర ప్రయాణాలు ఈరోజు ధనుసు రాశి వారికి ఆశించినటువంటి ప్రయోజనాల్ని కలిగిస్తాయి, లాభాలని చేకూరుస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే రాజకీయ రంగం వారికి బాగా కలిసి వస్తుంది. న్యాయవాద వృత్తి వారికి కూడా ఆశించినటువంటి ప్రయోజనాల్ని త్వరితగతిని పొందగలుగుతారు. విద్యారంగం వారికి అనుకూలతతో కూడినటువంటి కార్యక్రమాలు ఆనందాన్ని కలిగిస్తాయి. ఉత్తమమైనటువంటి మార్గాల్ని ఎంచుకునేటువంటి శక్తి సామర్థ్యాలు, నైపుణ్యం కలిగి ఉంటారు. ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. తెలుపు వర్ణం మేలును కలిగిస్తుంది, ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక రుణ ప్రయత్నాలు ఈరోజు మకర రాశి వారికి లాభిస్తాయి. రుణ ఆదాయాన్ని పెంపొందింపచేస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ఆనంద సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. పిల్లల ద్వారా ఆనందం లభిస్తుంది. కుటుంబ సఖ్యత పెరుగుతుంది. గతంలో చేసినటువంటి పొరపాట్లను సవరించుకోగలుగుతారు. న్యాయవాద వృత్తి వారికి ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. గృహ ఉపయోగ కార్యక్రమాల్ని నిరాటంకంగా నిర్వహించగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఆనందం కొనసాగుతుంది. వ్యవసాయ రంగం వారికి బాగా కలిసి వస్తుంది. నూతన ప్రయత్నాలు ఆనందాన్ని కలిగిస్తాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అభివృద్ధిని పొందగలుగుతారు. విదేశీ సంబంధిత లావాదేవీలు కూడా బాగా కలిసి వస్తాయి. న్యాయవాద వృత్తి వారికి ఆశించినటువంటి ప్రయోజనాలు త్వరితగతిని పొందగలుగుతారు. వైద్య రంగం వారికి కూడా ఉత్సాహ పరిస్థితులు కొనసాగుతాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఆశించినటువంటి ఆర్థిక ప్రయత్నాలు బాగా లాభిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం మేలును కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహావిష్ణువు. ఇక కోర్టు సంబంధిత వ్యవహారాలు, లావాదేవీలు ఈరోజు మీనరాశి వారికి కలిసి వస్తాయి.